ఏదైతే అచ్యుతాపురంలో ఒక దుర్ఘటన జరిగి అక్కడ పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరుని అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
శవం దగ్గరికి వెళ్ళి శవాన్ని చూడడానికి వెళ్ళి మీ పెద్ద కూతురు పెళ్ళెప్పుడు చేస్తావు అన్నట్టుంది సార్. ఈరోజు అచ్యుతాపురం ఘటనకి సంతాపాన్ని ప్రకటిస్తూ ఇక్కడ జరిగింది పూర్తి వివరాలు వెలుగులోకి తీసుకొచ్చి నేరగాళ్ళని వదిలేదే లేదు అంటూ చేస్తే ప్రతిపక్షంగా ఒక పెద్ద పీట వేసిన వాడి అవుతూ, కానీ అక్కడికి వెళ్ళి సూపర్ 6 అంటావేంటి? అసలు పేదల పెన్షన్ ఎలా పెంచారో చూసావుగా, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి సర్కారు వారి పాట నువ్వు అక్కడ ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000, 3000 కలిపి 7000 ఇచ్చిన Chandrababu గారి పక్కన ప్రభుత్వం పరిపాలనలోకి రాగానే ప్రజావేదిక పడగొట్టిన నువ్వెక్కడ? 1వ తారీఖు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చి పెన్షన్దారులకి ఒకేసారి 1000 రూపాయలు ఇచ్చి అవ్వాతాతల సంతోషాన్ని పొందిన Chandrababu గారి పక్కన రాష్ట్రానికి పెట్టుబడులు రాని పరిస్థితి ఏంటి నీ ప్రభుత్వంలో? ఈరోజు ఒక్కొక్క కంపెనీ వెలుగులోకి రావడం ఏంటి? సో ఎనీవే సార్, ఇక్కడ గతంలో పాలిమర్ గ్యాస్ లీకేజ్లో ఇమీడియట్గా కోటి రూపాయలు ఎందుకు ప్రకటించారంటే, ఏదైతే పాలిమర్ గ్యాస్ లీకేజ్ కంపెనీ నుంచి కొన్ని వేల కోట్లు దండుకున్నాడు. ఎప్పుడు కూడా కోటి రూపాయలు ప్రకటించింది లేదు, ఎందుకంటే ఇది ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళే డబ్బు. ప్రతి రూపాయికి రాష్ట్ర ప్రజలకి లెక్క చెప్పాలి. ఇది మేమేసిన పన్నుల డబ్బు, నీ పులివెందుల సొమ్ము కాదు ఇష్టాచారంగా పంచుకోవడానికి. కానీ ఎందుకు ఇచ్చావు అంటే పాలిమర్ గ్యాస్ లీకేజ్ నుంచి కొన్ని వేల కోట్లు దండుకొని కోటి రూపాయలు ప్రజలకు ఇస్తూ, ఇదిగో చూడు నేను ఎంత చిత్తశుద్ధిగా ఇచ్చాను అని, నీ చేత్తో క్రిస్మస్కి ఒక కేకు ముక్కే ఇవ్వవే, కోటి రూపాయలు ఎట్లా ఇచ్చావు ఆలోచిస్తే అప్పుడు మా మట్టి బుర్రకి తట్టలేదండి. సో ఎన్ని వేల కోట్లు దండుకొని కోటి రూపాయలు అక్కడ ఇచ్చావో తర్వాత తర్వాత చాలా విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఇక్కడ కూడా అచ్యుతాపురం గ్యాస్ లీకేజ్లో యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేషనల్ లా ట్రిబ్యునల్లో కేసులు నమోదవుతున్నాయండి. కిరణ్ రెడ్డి కానీ చక్రధర్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి పార్ట్నర్స్, ఇది నీది కాదు నాది, నేనుండగా నువ్వెట్లా వస్తావు, నువ్వు వచ్చేటట్టయితే అసలు ఈ రియాక్టర్స్ లేకపోతే ఈ కెమికల్ ఫ్యాక్టరీనో ఉండకూడదు అనే పరిస్థితికి వచ్చింది. ఇంకొకటి అమెరికాలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, అచ్యుతాపురంలో ఒకటి. ఈ అమెరికాలో ఉన్నటువంటి కొన్ని రియాక్టర్లకు సంబంధించిన ఏదైతే యంత్రాంగాలు అవుట్డేటెడ్ అయిపోయినవి ఇక్కడికి పంపిస్తారు. అంటే నాసి రకమైన యంత్రాంగాలను ఇక్కడ పెట్టారు. ఒక షిఫ్ట్లో 387 మందిలో 75 మంది లోపలే ఉండారు. కానీ ఆ టైంలో 50 మంది బయటికి వెళ్ళారు, 14 మంది లోపల ఉన్నారు. రియాక్టర్స్ పేలిపోయినాయి, కప్పు లేచిపోయింది. ఈ 14 మంది స్పాట్లో ఏ పార్ట్ ఎవరిదో కూడా అర్థం కాని పరిస్థితుల్లో డెట్ అయిపోయారు. దయచేసి దీన్ని కూడా కుట్ర కోణంతో ఆలోచించండి. పొరపాటున కెమికల్ రియాక్టర్స్ ఎలా అవుతాయి? నాసిరకం ఎక్విప్మెంట్ ఎవరు తీసుకొచ్చారు? కిరణ్ రెడ్డి గారికి ఎవరితో సత్సంబంధాలు కలిగి ఉన్నాయి, ఎవరితో? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే దేన్ని తప్పుగా మనం ఆలోచించనక్కర్లే, కానీ కీడెంచి మేలెంచాలి. సో దీంట్లో నాకు తెలిసి గత ప్రభుత్వ పాత్ర కీలకంగా ఉంది. అదే రకంగా అనధికార పర్మిషన్లు విచ్చలవిడిగా ఇచ్చారు. పొల్యూషన్ బోర్డు చెకప్లు అవి ఏమీ అసలు లేకుండానే పోయినాయి.
అంటే సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇచ్చిన మేమంటున్నారు అంటే కంపెనీ వాళ్ళు ఏదైతే వాళ్ళకి వాళ్ళు ఇచ్చే సర్టిఫికేషన్ని, సెల్ఫ్ సర్టిఫికేషన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇందులో ఏ కోణం దాగుందనుకోవచ్చు అంటారు మేడం? ఇక
అఫ్కోర్స్ నేను మంచోడని చెప్పాను, నేను మంచోడని చెప్తూ 1 లక్ష రూపాయలు మీ చేతిలో పెట్టాను. సో మీరు కూడా సంతకం పెట్టేసి మంచోడు అంటారు. సో మీకు ఒక్క చిన్న ఉదాహరణ sir, NOC, no objection certificate. మనం పాస్పోర్ట్ అథారిటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీ స్టేషన్ నుంచి ఎన్ఓసి తెచ్చుకోండి అంటారు. అప్పుడు కన్సర్న్ అధికారి ఎవరైతే ఉన్నారో ఇతనికి ఎన్ఓసి ఇవ్వాలంటే ఇతని మీద కేసులు ఏమైనా ఉన్నాయో వెరిఫై చేయాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే 1 లక్ష కొట్టండి సార్, 2 నిమిషాలు ఎన్ఓసి ఇచ్చేస్తాం, మీకే అబ్జెక్షన్ లేదంటారు. సో అదే రకంగా ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ అన్నిటికీ పర్మిషన్లు సెల్ఫ్ సర్టిఫైడ్. వాళ్ళు చెప్తున్నారు మా ఫ్యాక్టరీ మంచిదండి, అమెరికాలో ఒకటి ఉందండి, హైదరాబాద్లో ఒకటి ఉందండి, ఇక్కడ కొత్తగా పెడుతున్నాను, వెరీ గుడ్ వెరీ గుడ్, మాకెంత ఇస్తారు, మాకెంత ఇస్తారు? ఇదే తత్వం అండి. ఈ మధ్యకాలంలో ట్రాన్స్ఫర్లు వచ్చినప్పుడు కూడా కొంతమంది కొన్ని చోట్ల వేయించుకుంటామంటూ దానికి కొంత డబ్బు కట్టారు. అదేంటి సార్ 10 లక్షలు 20 లక్షలు ఎందుకు ఆ ఊరికి అంటే, అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి బాగా దండుకోవచ్చు అని. గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంటే వాడు పన్ను ప్రభుత్వానికి కదా కట్టేది, మీకెందుకు వస్తుందంటే అనధికార పర్మిషన్ల మీద సంతకాలు పెట్టి చిన్న స్థాయి అధికారే కొన్ని లక్షలు దండుకుందామంటూ ముందుగానే ప్లాన్ వేసుకుని దానికి ఎదురు డబ్బులు కట్టి ఆ ఊరేయించుకుంటున్నాడు అంటే అవినీతి ఏ లెక్క నుంచి పెరిగి పోషించుకుంటా వస్తుందో చూడండి. అదే రకంగా అనధికార పర్మిషన్స్ ఇష్యూ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఇన్ని ప్రాణాలు పోవడానికి కారణమయ్యాలి సార్. దయవుంచి పాలకులు మారుతుంటారు పోతుంటారు సార్, మీరు అధికారులు. ఈరోజు ఒక బిడ్డ మీ వల్ల చనిపోతే ఆ కీడు మీకు మీ కుటుంబానికి. ఒక సరైన వ్యక్తి రోడ్ కాంట్రాక్టర్ రోడ్డు వేయకపోతే, నాసిరకం వాడితే ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోతే ఆ కీడు మీకు మీ కుటుంబానికి. అధికారులు చెప్పారు కదా అని మీరు దండుకుంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఎదుర్కొంటారు సార్. అచ్యుతాపురం దాంట్లో కూడా ₹1 కోటి ఇమీడియట్గా Chandrababu గారు ప్రకటించారు
నేను ధర్నా చేస్తాను అనగానే ప్రకటించారనే మాట అంటున్నారు కదా మేడం. జగన్మోహన్ రెడ్డి నేను ధర్నా చేస్తాను అనగానే భయపడి ప్రకటించారనే మాట అయితే వాడుతున్నారు కదా.
సార్. ఆయన ధర్నా చేయడానికి ఒక శవం కనపడాలి, శవం కనపడగానే వాళ్ళే గద్దలాగా వాలిపోవాలి. సో కానీ బాబు గారు ఒకరితో చెప్పించుకునే పరిస్థితికి ఎప్పుడూ రారు. గత ప్రభుత్వం అలవాటు చేసింది కాబట్టి ₹1 కోటి, అదే ₹1 కోటికి తక్కువ ఎందుకు ఇవ్వాలి అంటూ ఒకేసారి ₹1 కోటి ప్రకటించారు. ప్రకటించడానికంటే ముందుగా యాజమాన్యం మీద కీలక కీలక చర్య తీసుకుంటారు సార్. Chandrababu గారి గురించి మాట్లాడుకోవాలంటే మీకు తెలుసు, వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ జరిగినప్పుడు బస్సులో ఉండి వైజాగ్ని క్లీన్ చేశాకే అక్కడి నుంచి వెళ్ళారు. ఈ దారిద్రుడు ఎక్కడున్నాడు సార్?
వరిచేలు అంటే పంట నష్టం వస్తే పంటని పరామర్శించడానికి వెళ్ళే వ్యక్తి మడిలో దిగుతాడు, చిన్న వయసోడు కదా. కానీ టెంకాయ కొట్టడానికి రాయెత్తినోడు, ఇతని గురించి మనం ఊహించక్కర్లేదండి. కానీ వరి చేను మీద పల్లకిలాగా ఒక స్టేజ్ కట్టి అక్కడి నుంచి వరి చేను తొంగి చూసినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో గత ప్రభుత్వం ఉంది సార్. కానీ కంటి ఆపరేషన్ చేయించుకొని 52 రోజులు జైల్లోంచి బయటకు వచ్చి పెదనందిపాడు అనే ఏరియాలో అర్ధరాత్రి 11:30 నుంచి 12:30 వరకు మైకులో మాట్లాడడం కాదు సార్, ఒక వెల్ సబ్జెక్ట్, కళ్ళు మూసుకొని తెరిచే లోపల 2 పేజీలు రాయగల సబ్జెక్టు ఆయన నోట్లోంచి వింటుంటే నిజంగా ఒక విజనరీ ఉన్న వ్యక్తి కడుపులో ఇంత సబ్జెక్ట్ ఉంటుందా, ఆ మైండ్ ఇంకా ఎలా పనిచేస్తుంది అనేంత గొప్ప పరిస్థితుల్లో అర్ధరాత్రి గంట సేపు రైతులకు ఉండే ప్రాజెక్టులు, వాళ్లకు వచ్చిన పంట నష్టం, గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇవ్వలేంది, ఎవరెవరికి కష్టం ఉంది అంటూ ఒక్కొక్క రైతు బిడ్డను కూడా మైక్ పంపించి వాళ్ళ ప్రశ్నలు అడిగి 12:30కి సార్ అక్కడి నుంచి మేము బయటికి వెళ్ళింది. ఆ వెహికల్ పైకెక్కి చూస్తుంటే చూసే కొద్దీ ఆయన్ని చూడాలనిపించేంత గొప్ప సబ్జెక్ట్ సార్. ఈయనేం మాట్లాడతాడు, ఈయన మాట్లాడింది ఒకసారి గుర్చేనా, ఫ్లోలో మాట్లాడేస్తా ఉన్నాడండి వినుకొండలో. ఎవడో వచ్చి మధ్యలో ఏ మధ్యలో మాట్లాడతారా, ఫ్లో పోట్లా, ఎందుకే మీ క్వశ్చన్లు అడుగుతారు అంటే మధ్యలో మాట్లాడితే ఫ్లో పోతుందా అంటే తమరు బట్టి కొట్టుకుని వచ్చారా, మీరు మాట్లాడుతుంది ఏమన్నా సబ్జెక్టా, ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడమేగా. సో ఇక్కడ రౌడీలు పొడుచుకున్నారు. ఆ పక్క ఎవడైతే పొడుచునోడిని ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కానీ ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆ ఘటన జరిగిన వ్యక్తిని ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. ఇంకా కూడా మీరు ధర్నా చేయాలంట. పోనీ ఆ కుటుంబాన్ని పరామర్శించారు, ఒక 5 లక్షల చేతిలో పెట్టారా? అన్ని చోట్ల విల్లాలు లేకపోతే ప్యాలెస్లు కట్టుకోవడం కాదు, చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి ప్రభుత్వం ఇచ్చేది ఇస్తుంది కానీ ప్రతిపక్షంగా మీరు కూడా ఇవ్వాలా? ఆ 14 మంది చనిపోయారు, మీ తరపు నుంచి మనిషికి ఒక 5 లక్షలు ఇచ్చారా, 10 లక్షలు ఇచ్చారా? కొండేపిలో ఒక అమ్మాయి ట్రాక్టర్తో తొక్కిస్తే ఒక దళిత బిడ్డని Chandrababu గారు నక్క ఆనందబాబు గారిని పంపించారు. కొండేపికి సంబంధించిన బాల వీరాంజనేయులు గారు వచ్చారు. ఆ ప్రతిపక్షం నుంచి ఒక 5 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. అప్పుడు దళిత బిడ్డలు ఆదిమూల సురేష్ గారు చొక్కాలు ఇప్పుకుని తిప్పినో నాకు కనపడలేదండి. కానీ లాయర్ రజనీ మాత్రం అక్కడ వెళ్ళి కూర్చొని ధర్నా చేసి ఆడబిడ్డకి న్యాయం చేసింది జనసేన తరపు నుంచి. అదే రకంగా ప్రతిపక్ష పాత్రైన తెలుగుదేశం సపోర్ట్ నుంచి ఒక 5 లక్షలు చెక్ ఇచ్చారు. ఎవరి వంతు బాధ్యత వారు నిర్వహించారు. కానీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరిగిందంటూ చొక్కాలు ఇప్పుకొని రోడ్డు మూలలో తిరిగాడు ఎర్రగొండపాలెంలో ఒకడు, ఒక విద్యాశాఖ మంత్రి, ఒక చదువుకున్నవాడు, ఒక మినిస్టరు. కానీ వాళ్ళ ఏరియాలో ఒంగోలులో కలెక్టర్ ఆఫీస్కి రాలేకపోయాడు ఒక చొక్కా వేసుకొని. సో ఇది సార్ గత పరిపాలన.
మరి ఇప్పుడు చూస్తే మేడం, ఏదైతే ఈవీఎం ధ్వంసం కేసు అలాగే హత్యాయత్నం కేసు ఎదుర్కొంటున్న పిన్నెల్లి బ్రదర్స్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ రావటం, పిన్నెల్లి వెంకటకృష్ణారెడ్డి గారు అసలు దొరక్కపోవటం ఎలా చూడాలంటారు పరిస్థితి అసలుకి?
సార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సార్, తురకా కిషోర్ కూడా రాష్ట్రంలో దారుణంగా విధ్వంసాలు అయితే చేశారు. అంటే మీకు ఇందాకే చెప్పాను, రెండు వైపులా పదునున్న ఆయుధం కత్తి లాంటి ఆయుధం న్యాయశాస్త్రం. ఈ న్యాయశాస్త్రంలో అటు ఉంటాయి ఇటు ఉంటాయి. సో గతంలోనే బెయిల్ మీద వచ్చేవాడండి. ఆ ఘటనలో నేను లేను, ఇది మలేషియా సింగపూర్ నుంచి లోకేష్ గారు గ్రాఫిక్స్ వాడారన్నారు. కానీ పాపం అప్పట్లో జగన్ గారు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చేసి, అవును వెళ్ళాడు, అక్కడ ఘటన జరిగింది, అవును అక్కడ ఏదో స్కాములు జరుగుతున్నాయని పగలగొట్టాడు, ఏంటంట అని అడిగాడు. అంటే పగలగొట్టినట్టు, ఆ ప్లేస్లో ఉన్నట్టు, అది అతనే చేసినట్టుగా ఆ పార్టీ అధినేత ఒప్పుకున్నాడు కాబట్టి అవన్నీ పరిగణించి బెయిల్ ఇస్తానన్న బెయిల్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ లోపలేసారు. అదేదో సినిమాలో వీడు చదివింతేరా వీడిని క్యాన్సిల్ చేసి ఎల్కేజీలో వేసేయండి అంటారు చూడండి, ఈ టాలెంట్ ఇంతేనని, అట్లా జరిగిన పరిస్థితి అండి. సో ఎనీవే ఇది ఒక్క కేసు కాదు సార్, మీకు తెలుసు Chandrababu గారిని అరెస్ట్ చేసేటప్పుడు inner ring road alignment case, fibre grid case, ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి Chandrababu గారికి బెయిల్ వచ్చినప్పుడు ఆయన జైల్లోంచి బయటకు రానియకుండా inner ring road, fibre grid, ఇసుక స్కామ్లు ఇవన్నీ వన్ బై వన్ వేసేసి పీటీ వారెంట్ ఇష్యూ చేశారు. అంటే ఒక వ్యక్తిని జైల్లోనే ఉంచడం కోసం వేసిన కుట్రకోణం. ఏ నేరాలు లేవు, సరైన వయసులో ఉన్నప్పుడే సంపాదించుకోలేదు సార్. 75 ఏళ్ల వయసులో వెళ్ళిపోయేటప్పుడు రాష్ట్రానికి ఏదో చేయాలి, అమరావతిలో నా చిహ్నం ఉండాలి. ఈరోజు అక్కడ హైదరాబాద్ చూసిన ప్రతి ఒక్కరు ఇది Chandrababu గారి కష్టం అని ఎలా చెప్పుకుంటారు? సైబర్ టవర్స్ కానీ, అక్కడ సంబంధించిన ప్రతి కంపెనీ రావడానికి కానీ, బిల్ క్లింటన్ లాంటి వాడే ఈ రాష్ట్రానికి వచ్చాడంటే ఇదంతా Chandrababu గారి పుణ్యమే కదా. అమరావతిని కూడా బలమైన ముద్ర వేయడం కోసం ఆయన పడే తాపత్రయంలో ఇప్పుడు డబ్బులు దాచిపెట్టుకున్నాడంట. ఆ తల్లి అనింది, మా ఒక్కరోజు హెరిటేజ్లో వచ్చే ఒకరోజు ఆదాయము 230 కోట్లు ఎంతో, దానింట్లో స్కామ్ జరిగిందని చెప్తున్నారు, ఎందుకు ఆ వ్యక్తి మీద నిందా వేస్తున్నారు, నిజం గెలవాలి అందుకని నా భర్త రావాలి అనలేదు ఆ తల్లి. గొప్ప గొప్ప మేధావి తల్లి. సో ఈ రకంగా జరుగుతున్న మూమెంట్లో ఇవాళ బయటకు వచ్చిన పాత పెండింగ్ కేసులు, మర్డర్ కేసులు వేసి బెయిల్ క్యాన్సిల్ చేసి పీటీ వారెంట్ ఇష్యూ చేయొచ్చు. కానీ ఈ ప్రభుత్వము కక్ష సాధింపు కాదు కదా. సో ఆ కేసులో లోపలికి వెళ్ళాడు, ఇంకే కేసులు ఉన్నారో ఆ బాధితులు వేస్తారో అప్పుడు లోపలికి వెళ్తారు, అది సర్వసాధారణం.
ఇక్కడ చూస్తే మేడం ఇంకో విషయం, ఏదైతే chandrababu naidu గారికి ఏసీబీ కస్టడీ విధించి బెయిల్ నిరాకరించిన నిన్న అగ్రిగోల్డ్ భూముల కేసులో అడ్డంగా దొరికిన జోగి రమేష్ కుమారుడికి మాత్రం బెయిల్ మంజూరు చేశారు. ఏంటి మేడం అసలు లాలో ఎన్ని రకాల లూప్ హోల్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు సామాన్య ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి కానొస్తుంది. ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి?
గౌరవ జడ్జి గారి గురించి మేమేమీ కామెంట్స్ చేయలేం, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో న్యాయస్థానాల మీదే నమ్మకాలు పెట్టుకున్న రాష్ట్ర ప్రజలు, న్యాయమూర్తుల్ని దేవుళ్ళుగా భావించేటటువంటి రాష్ట్ర ప్రజలకి మన వృత్తి ధర్మానికి మనం దయ ఉంచి న్యాయం చేయాలి. రాజకీయాలకో, డబ్బులకో, ప్రలోభాలకో, భయభ్రాంతులకో, ఒత్తిడికి లోను కాకూడదు. మీ లార్డ్ అని మేము సంబోధిస్తున్నామంటే దేవుడితో సమానం. ఈరోజు 75 సంవత్సరాల వ్యక్తి 53 రోజుల లోపలున్నాడు. ఏ ఆధారాలు కూడా కోర్టుకి సబ్మిట్ చేయలేకపోయారు అప్పట్లో ఉన్న ప్రభుత్వ కానీ పీపీలు కానీ. కానీ అయినా సరే 53 రోజులు మీరు బెయిల్ మంజూరు చేయలేదు. ఎన్ని పిటిషన్స్ వేసినా తిరక్కొట్టారు. ఈరోజు జోగి రమేష్ గారి కొడుకు జోగి రాజు అతనే ఒప్పుకున్నాడు, నేనే కొన్నాను, పలానా ఈనాడు క్లాసిఫైడ్స్లో వచ్చింది, నేనే అమ్మాను, మళ్ళీ అదే క్లాసిఫైడ్స్లో అడ్వర్టైజ్మెంట్ వేసి అమ్మానని. వాళ్ళ తండ్రి చెప్తాడు, మేమెందుకు తీసుకుంటాం ఏదైతే అగ్రిగోల్డ్ భూములు అంటాడు. వాటి కాపలా కాయాల్సినటువంటి సిఐడి చీఫ్ ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతాడు additional advocate general Ponnagolu Sudhakar Reddy గారితో. సో ఇవన్నీ చూస్తుంటే ప్రజలు సిఐడి మీదో న్యాయస్థానాల మీదో నమ్మకాన్ని కలిగి ఉండాలి, కానీ కొద్ది గొప్ప నమ్మకాన్ని పోతున్నారు. అది వారు ప్రవర్తించే విధానాల్లో. మాకు తెలిసి ఏం చేయాలో అని మీరు చెప్పచ్చు, మీకు తెలుసమ్మా, అన్నీ మీకు తెలుసు, మీకేం తెలీదో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎనీవే, రాజీవ్ బయటకు వస్తాడని ఊహించిన పరిణామమే. ఎందుకంటే నాకేం తెలుసు సార్, ఎంఆర్ఓలు అమ్మితేనేగా ఇచ్చాను, నాకేం తెలుసు సార్ రిజిస్ట్రేషన్ చెప్పేటప్పుడు డాట్ ల్యాండ్ అని పెడితే నేను కొనుండేవాడిని కాదుగా, నాకేం తెలుసు సార్ ఆ సర్వేరే సంతకం పెట్టాడుగా అంటూ అధికారుల మీద నెట్టేసి రాజకీయ నాయకులు తప్పించుకొని వెళ్ళిపోతారు. కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో సంతకాలు పెట్టిన అజయ్ కల్లం రెడ్డి గారు తప్పించుకున్నారు. కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగిందంటూ మాజీ ముఖ్యమంత్రిని, ప్రతిపక్ష నాయకుడిని, 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం కలిగిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. మరి కొన్ని చోట్ల మీకు తెలుసు, ఓబులాపురం మైన్స్లో శ్రీలక్ష్మి గారు అరెస్ట్ అయ్యారు. ఎక్కడైనా అధికారులు అరెస్ట్ అవుతారు, కానీ మా దౌర్భాగ్యం ఏంటో తెలియలేదు, ఆ టైంలో Chandrababu గారు అరెస్ట్ అయ్యారు. సరే, Chandrababu గారు అరెస్ట్ అయితే అరెస్ట్ అయ్యారు, ఆయన నిరూపించుకుంటాడు, ఆయనకు ఆ శక్తి ఉంది అంటూ అధికారులు ఇన్వాల్వ్ చేయాలంటే అప్పట్లో ఉండే సిఎస్లు ఎవ్వరూ తెర మీదకి రాలా, మొత్తం ఆయనే టైప్ చేసేసుకుని ఆయనే జీవో ఇచ్చుకొని ఆయనే పాస్ చేసేసుకున్నాడో మరి మాకు తెలియలే. సో ఇటువంటి ఉద్దేశాల్లో రాజీవ్ కూడా అధికారుల మీద నెట్టేశాడండి. అధికారులు ఇరుక్కుపోయే పరిస్థితి ఉంది. అందుకే దయవుంచి అడుగుతున్నాను, పాలకులు మారుతారేమో కానీ 60 ఏళ్ళు 62 ఏళ్ళు పదవిలో ఉండే మీరు దయవుంచి ఏ పాలకుడు చేసిన తప్పులకి లోబడితే మాత్రం మీ ఉద్యోగం రిస్కులో పడుతుంది. ఇప్పుడు కూడా ఏరు దాటాక తెప్ప తగలేసే రకమైనటువంటి YCP కింద పనిచేసిన ప్రతి అధికారి రెడ్ బుక్లో పేరు నమోదై ఉంటుంది. అతి అతి దారుణంగా సస్పెండ్ అవుతాడు. అదే రకంగా నెక్స్ట్ రాబోయే అధికారి ఎవరైతే ఉంటాడో అతను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాడని మా ఉద్దేశం సార్.